ప్రతి జన సైనికుడి కుటుంబానికి రక్షణ కల్పించాలని పవన్ కళ్యాణ్ ఆలోచనను అమలు వలన ప్రమాదంలో మరణించిన కార్యకర్త కుటుంబానికి ఐదు లక్షల రూపాయల బీమా చెక్కును జనసేన నాయకులు అందజేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోనేరు బజార్కు చెందిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు ఐతా గురువ గురునాథం జనసేన కార్యకర్త క్రియాశీలక సభ్యత్వం తీసుకుని గత కొన్ని నెలల క్రిందట యాక్సిడెంట్ గురై మరణించగా ఆ కుటుంబానికి జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఐదు లక్షల రూపాయల బీమా చెక్కును మాజీ మంత్రి రాష్ట్ర జనసేన పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి, మార్కాపురం జనసేన ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథ్, రాష్ట్ర నాయకురాలు రాయపాటి అరుణ అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు రాష్ట్ర జనసేన పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ జనసేన కార్యకర్తలకు వారి కుటుంబ సభ్యులకు పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని, ప్రతి కార్యకర్తకు భరోసా ఇచ్చేలా క్రియాశీలక సభ్యత్వంతో పాటుగా ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తుందని, క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి ఒక్క జనసేన నేత, జన సైనికుడు, వీర మహిళ బాధ్యతగా పాల్గొనాలని, కొత్త సభ్యత్వ నమోదుతో పాటు సభ్యత్వ రెన్యువల్ కార్యక్రమం జరిగేలా ప్రతి జన సైనికుడి కుటుంబానికి రక్షణ కల్పించాలని పవన్ కళ్యాణ్ ఆలోచనను అమలు చేయాల్సిందిగా కోరుతున్నామని అన్నారు. అదేవిధంగా మార్కాపురం జనసేన ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథ్ మాట్లాడుతూ కార్యకర్తలు వారి కుటుంబ సభ్యుల బాగోగులు చూడటం జనసేన పార్టీ బాధ్యతగా తీసుకున్నారని, రైతులకు బకాయి పెట్టి వెళ్లిపోయిన ప్రభుత్వం ఒక వైసీపీ మాత్రమేనని ఆరోపించారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఉచిత గ్యాస్ కు అధిక ప్రాధాన్యత ఇచ్చాం, తల్లికి వందనం వంద శాతం అమలు చేశామని, పవన్ కళ్యాణ్ తనకు అప్పగించిన బాధ్యత నిర్వర్తిస్తూ సమర్థవంతంగా ముందుకు వెళ్తున్నారని అన్నారు. అదేవిధంగా రాష్ట్ర నాయకురాలు రాయపాటి అరుణ మాట్లాడుతూ క్రియాశీలక సభ్యత్వం తీసుకుని అకాల మరణం చెందిన కార్యకర్తల కుటుంబాలకు స్థానిక నేతల ద్వారా నేరుగా వారికి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా చెక్కులను అందజేయడం జరిగిందని, పార్టీ జెండాను మోసి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన ప్రతి కార్యకర్తకు అండగా ఉండాలని పవన్ అన్న ఇలాంటి ప్రమాద బీమా పథకాన్ని పెట్టి కార్యకర్తలకు అండగా ఉంటున్నారని, రానున్న రోజుల్లో మరోసారి కార్యకర్తల క్రియాశీలక సభ్యత్వాన్ని నమోదు చేసే కార్యక్రమం కూడా చేపట్టనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో దర్శి, గిద్దలూరు ఇన్ఛార్జీలు, జనసేన వీర మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యాక్చువల్గా ఇది చాలా షార్ట్ నోటీసు. ఒక మాకు తెలిసిందే నిన్న, ఒక టూ త్రీ డేస్ ముందు చెప్పుంటే బాగా ఇంకా బాగా చేసేవాళ్ళం కదా అని మేము చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ చాలా సీరియస్ అయ్యారండి, ఈ ఇలా ఈ కుటుంబానికి మనం ఇంకా లేట్ లేట్ చేసే కొద్దీ మనం అన్యాయం చేస్తున్నట్టు ఫీల్ అయ్యి ఇమీడియట్గా పొమ్మంటే మా నాన్న నన్ను అర్జెంటుగా ఈ ప్రోగ్రామ్ చాలా ఇంపార్టెంట్, మన కార్యకర్తల దగ్గరే అవకాశం ఇది, అలాంటి కుటుంబాలకు మనకి సాయం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తే ఇమీడియట్గా రావడం జరిగింది. నేను ఫోన్ చేసి రమ్మన్న ప్రతి నాయకుడికి, రాంబాబు గారికి, అట్లాగే అరుణ గారికి, కందుకూరు బాబు గారికి, అందరికీ ప్రతి కాన్స్టిట్యూన్సీ నాతో పాటు తిరిగారు. పొద్దున్న నుంచి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి తిరుగుతూనే ఉన్నారు నాతో పాటు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే next next month compulsory membership drive చేయాలి. మీ అందరు జనసేన కార్యకర్తలందరూ ముందుకు రావాలి, కొంచెం అవేర్నెస్ పెంచండి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా ఏ ఏ ఇష్యూ అయినా వస్తుంది, తెలియకుండానే వస్తుంది యాక్సిడెంట్ అనేది.
సో అలాంటి టైంలో మీ కుటుంబానికి అండగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు. సో నెగ్లిజె నెగ్లెక్ట్ చేయకండి అందరూ. ఈ వచ్చే సంవత్సరం ఒకటి మాత్రం మా- మాట ఇవ్వగలుగుతాను, పోయిన సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ మెంబర్షిప్లు చేయగలుగుతామని ఆ కాన్ఫిడెన్స్తో ఈ మాట ఇచ్చి, అట్లాగే అందరూ మాకు సహ- సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యకర్తల పైన ఏ రకమైన దృష్టి పెడతారు, వారి బాగోగులు, వారి కుటుంబ శ్రేయస్సు కోసం ఎట్లా తప్పించిపోతారు అనేది ఇది మచ్చుకు ఉదాహరణలు. ఇవన్నీ గతంలో చాలా పార్టీలకు స్కీమ్స్ ఉన్నాయి, పార్టీ కార్యకర్తల సభ్యత్వాలు ఉన్నాయి. కానీ మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అత్యధికంగా ఐదు లక్షల రూపాయలు ఒకవేళ ఆ ఫ్యామిలీ చనిపోతే, ఆ ఫ్యామిలీలో పర్సన్ చనిపోతే వారి కుటుంబం వీధి పాలు కాకూడదని ఆ యొక్క బాధ పెయిన్ తెలిసిన వ్యక్తిగా ఆయన ఎప్పుడు కూడా కార్యకర్తలు ఆలోచించి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా బీమాను పెట్ట పెట్టడం జరిగింది. అట్లాగే మా కార్యకర్తలు ఏదైనా యాక్సిడెంట్ రూపాయలు లేదా ఏదైనా అత్యవసర పరిస్థితులు ఆపరేషన్లకు అయ్యే ఖర్చుల్లో యాభై వేల రూపాయలు కూడా ఈ పథకం కింద మా కార్యకర్తల సభ్యులకు మేము ఖచ్చితంగా ఈ పథకం కింద యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మార్కాపురంలో దాదాపు ఐదారు కేసులు జరిగేప్పటికీ అందరికీ కూడా ఈ పథకాలు వర్తించాయి. మాకు కూడా ఒక సంతోషం, ఇంత వెసులుబాటు ఆ కుటుంబానికి, కొన్ని కుటుంబాలకు కూడా ఏదైనా పొరపాటు జరిగితే ఆ కుటుంబం వీధిన పడకుండా ఆ బాధ, ఒక మనిషి ఇంటి యజమాని చనిపోతే ఆ పెయిన్ ఎట్లుంటుంది అనేది దాదాపు ఇక్కడ ఉన్న సామాజిక స్పృహ అందరికీ తెలిసింది. మరి ఇటువంటి మంచి ఒరవడిని శ్రీకారం చుట్టి మా కార్యకర్తలకు ఏమీ కాకూడదనే ఒక భరోసాని ఇస్తూ ఈరోజు ఇంతమంది సమక్షంలో ఒక భరోసాని ఇస్తూ ఇంతమంది నాయకుల్ని ఇక్కడికి రప్పించి వారందరినీ పంపించి ప్రణీత్ బాబు గారితో ఈ యొక్క నిజాన్ని కార్యకర్తలతో తెలియజేస్తూ అందరికీ సమాజాన్ని స్ఫూర్తిగా నిలిచిన పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.